ఏదో ఒక రకంగా వెలుగులోకి రావాలి.
పవన్ కళ్యాణ్ గారి దగ్గర చెప్పాడన్నా, దమ్ము నాకే ఉందంటే అవినాష్ ప్రెస్ మీట్ పెట్టిన దమ్ము లేదు, నువ్వు నువ్వేమన్నా లీస్ట్లో కూడా పెట్టలేదంటే నేను ఒకసారి ఫోన్ చేసి వ్యభిచారం చేస్తానని పెట్టాను. వ్యభిచారం చేస్తాను, వాళ్ళ బాబు 2,000 కోట్లు ఇచ్చాడు, అది ఎందుకు ఎట్లా?
మొన్న తూర్పు నియోజకవర్గంలో 19వ డివిజన్లో సాదిఖానా గురించి వైసీపీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముస్లిం సోదరులకి ఇచ్చిన మాట ప్రకారం వైసీపీ గవర్నమెంట్లో ఏదైతే వాళ్ళ గవర్నమెంట్లో సాదిఖానా మొదలుపెట్టారో 18/12/2023 వర్క్ ఆర్డర్గా వాళ్ళ పార్టీ వారికే వర్క్ ఇచ్చుకొని 80 లక్షల రూపాయలు శాంక్షన్ చేసుకొని మరి 26/7/24 కల్లా కంప్లీట్ చేపిస్తామని మాట ఇచ్చి మాట తప్పిన ప్రభుత్వం మళ్ళీ కళ్ళబొల్లి మాటలు చెప్పడానికి వైసీపీ కనుమరుగైపోయే పరిస్థితుల్లో మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి సాదిఖానాను పూర్తి చేయాలని ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎవరు ఏ ప్రభుత్వంలో మొదలెట్టినప్పటికి కూడా కూటమి ప్రభుత్వంలో అది కంప్లీట్ చేస్తామని గద్దె రామ్మోహన్ రావు గారు, మమ్మినేని ప్రసాద్ గారు వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. అది కంప్లీట్ చేసే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. కానీ ఒక జనసేన పార్టీ జెండా పట్టుకొని రాష్ట్ర స్థాయిలో పేరు తెచ్చుకొని ప్యాకేజీల కోసం కార్యకర్తల భవిష్యత్తును, రాష్ట్ర భవిష్యత్తును తాకట్టు పెట్టినటువంటి ఒక ఎదవ పోతిన మహేష్ నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా గద్దె రామ్మోహన్ రావు గారిని పార్టీలకు అతీతంగా ఎవరైనా ఒక ఆదర్శంగా తీసుకోవాలని ఏ పార్టీ నాయకులైనా కూడా చెప్పుకుంటారు. ఎందుకంటే ఆయన రాజకీయాల్లోకి వచ్చి 40 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఏ రోజు ఎక్కడ ఒక్క మచ్చ లేకుండా, అవినీతి మచ్చ లేకుండా ఆయన సొంత డబ్బుని పేద ప్రజలకి ఖర్చు పెట్టడం మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. ఈరోజు నిత్యం ప్రజల్లో ఉండే గద్దె రామ్మోహన్ రావు గారిని ఎక్కడ నిద్రపోతున్నావు అని అడుగుతా ఉన్నావు నువ్వు. అసలు నువ్వు ఎక్కడ నిద్రపోతున్నావు అని మేము అడుగుతా ఉన్నాం. మీ అవినాష్ ఎక్కడ నిద్రపోతున్నాడని మేము అడుగుతా ఉన్నాం. మరి ఆయన చెప్తాడు, యువకుడు, ఉత్సాహవంతుడు, నీతికి నిజాయితీకి పేరు అని చెప్తా ఉన్నాడు. మరి మొన్నటి వరకు మహేష్ గారు మరి అవినాష్ గురించి ఏం మాట్లాడారో ఒకసారి చూద్దాం,
ఈ రోజున విజయవాడ నగరంలో
చూడండి.
దేవిన అవినాష్ వర్గం రౌడీయిజం, గూండాయిజం, మహిళల్ని బ్లాక్మెయిల్ చేసి వ్యభిచారం చేయిస్తూ తద్వారా మరికొంతమందిని బ్లాక్మెయిలింగ్ చేస్తూ డబ్బులు సంపాదిస్తున్నటువంటి ఈ వర్గం మీద పోలీస్ శాఖ ఎందుకు ఉక్కుపాదం మోపట్లేదని సూటిగా ప్రశ్నిస్తాం. ఏం మేము ధర్నాలు చేస్తేనే మా మీద కేసులు కడతా ఉన్నారు.
రిమాండ్కి పంపించాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరి విజయవాడ నగరంలో మరొకసారి నేర సంస్కృతి జడలు విప్పుతా ఉంది. దానికి మూలాలు దేవినేని అవినాష్ దొడ్డి నుంచే ఆ మూలాలని కనపడతా ఉన్న పోలీస్ శాఖ వారు ఎందుకు వారి మీద చర్యలు తీసుకోవట్లేదు సమాధానం చెప్పాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఈ సందర్భంగా మేమైతే పోలీస్ శాఖని డిమాండ్ చేస్తాం,
మరి ఇలాంటి మహేష్ మరి అవినాష్ గురించి మాట్లాడుతూ ఉంటే దెయ్యాలు వేదాలు పలికినట్టుగా ఉంది. మేము ఒకటే పోతే మహేష్కి కానీ దేవినేని అవినాష్కి కానీ మేము ఒకటే చెప్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో మీకు 151 సీట్ ఇచ్చి పరిపాలించమంటే ఓన్లీ తిట్టులతో సరిపెట్టినటువంటి మీరు ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని నిలదీసే హక్కుని కోల్పోయారని మేము అడుగుతా ఉన్నాం. మీకు ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా బుద్ధి చెప్పారు, మీరా మాట్లాడేదని అడుగుతా ఉన్నాం. ఈరోజు పోతిన మహేష్ విజయవాడ రాజకీయాల్లో నువ్వు అర్హుడు కాదని చెప్పి గుంటూరు నిన్ను పార్లమెంట్ ఇన్ఛార్జిగా వేస్తే అక్కడున్న వైసీపీ కార్యకర్తలు కూడా నిన్ను తరిమి కొడితే ఈరోజు నువ్వు తూర్పు నియోజకవర్గంలో వచ్చి నువ్వు గద్దె గారి గురించి మాట్లాడుతూ ఉన్నావు. నువ్వు మాట్లాడే ముందు నువ్వు నాలిక దగ్గర పెట్టుకొని మాట్లాడాలా. ఎందుకంటే నువ్వు ప్రతిదీ నోటికి ఏదొస్తే అది మాట్లాడితే ఊరుకోమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నావు. గత ప్రభుత్వంలో నువ్వు ప్రెస్ మీట్లు పెట్టిన అన్నీ కూడా లైవ్లో బందర్ రోడ్లో వేసి లైవ్ పెట్టి వినిపిస్తాం. నువ్వు నీచమైన రాజకీయాలు చేస్తూ ఉంటావు. గతంలో పవన్ కళ్యాణ్ గారి మీద ఎన్నో వ్యాఖ్యలు చేశావు, కూటమి ప్రభుత్వం మీద ఎన్నో వ్యాఖ్యలు చేస్తా ఉన్నావు. ఈరోజు వైసీపీ కార్యకర్తలు కూడా మనోభావాలు దెబ్బతినే పరిస్థితులకు వచ్చాయి. ఎందుకంటే 5 సంవత్సరాలు తిట్టుని తిట్టు తిట్టకుండా జగన్మోహన్ రెడ్డిని కానీ వాళ్ళ నాయకులు కానీ తిట్టిన నాయకుడిని ఈరోజు మీరు కండవ వేసుకొని ఇలువలు లేని రాజకీయాలు చేస్తా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. నువ్వు నోటికి ఏదొచ్చి అది మాట్లాడితే మాత్రం నీకు బడిత పూజ గ్యారెంటీ అని మేము హెచ్చరిస్తున్నాం. పోతిన మహేష్, నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. మరి ఇక్కడ తూర్పు నియోజకవర్గంలో సిగ్గులేని వైసీపీ నాయకుడు మరి పోతిన మహేష్ని పక్కన పెట్టుకొని గతంలో ప్రెస్ మీట్లు పెట్టి వ్యభిచారం చేస్తున్న దేవినేని అవినాష్ అని మాట్లాడిన మరి పోతిన మహేష్ని పక్కన పెట్టుకొని ప్రెస్ మీట్లు పెట్టున్నందుకు వాళ్ళు సిగ్గులేదని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా మరి మొన్నటి మొన్న చూస్తా ఉంటే నిన్న పేర్ని నాని మాట్లాడుతూ ఉన్నాడు కేశినేని చిన్ని గారి మీద. కేశినేని చిన్ని గారు కోట్లు సంపాదించుకునే అవకాశం ఉన్న ఈ భూమికి ఏదో ఒక మంచి చేయాలని ఒక ఆలోచనతో కోట్ల రూపాయలు సొంత డబ్బులు ఖర్చు పెట్టి రాజకీయాల్లో కూటమిని గెలిపించే పాత్రలో ఆయన ఎంపీగా గెలిస్తే అమ్మవారి ఉత్సవాలు వస్తున్నాయి. బెజవాడికి దేశంలోనే అమ్మవారంటే ప్రత్యేకత ఉంది. మరి అలాంటి దసరా ఉత్సవాలు ఒక విజయవాడ ఉత్సవం అని పెట్టి ఈ రాష్ట్రంలో కాదు దేశంలో తెలిసే విధంగా ఆయన చేయాలని ఒక సంకల్పంతో చేస్తూ ఉంటే, ఎక్కడ ఈ కూటమి ప్రభుత్వానికి పేరు వస్తుందని ఒక ఆలోచనతో దొంగల ముఠా అంతా కూడా చేరి మరి పేర్ని నాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. అదేమంటే కబ్జాలని మాట్లాడుతూ ఉన్నాడు. అంటే మీరు 12 సంవత్సరాలుగా ఎగ్జిబిషన్ లేక పేదవారు, మధ్యతరగతి కుటుంబం పిల్లలతో ఎంజాయ్ చేసే ఎగ్జిబిషన్ గ్రౌండ్ లేకుండా చేసి, మరి ఈరోజు కూటమి ప్రభుత్వం రాగానే మంచి ఆలోచనతో అమ్మవారి ఉత్సవం అని పెట్టి ఎగ్జిబిషన్ పెడతా ఉంటే మీరు చూసి వారం లేక దాని మీద బురద జల్లే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈరోజు ఎంపీ అంటే గెలవగానే ఢిల్లీలో గెస్ట్ హౌస్లు తీసుకొని లాబింగ్లు చేసే ఎంపీలను చూసాం. ఈరోజు ఒక ఎంపీగా కాకుండా ఒక ఎమ్మెల్యేగా ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యేని కలుపుకొని నా ప్రాంతానికి కేంద్రం నుంచి నిధులు తేవాలి, చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి నిధులు తేవాలి, పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి నిధులు తేవాలని ఒక సంకల్పంతో లోకేష్ గారిని నిత్యం కలుస్తూ లోకల్ ఎమ్మెల్యేలను కలుపుకుంటూ ఈ విజయవాడకి మంచి చేయాలని ఒక సంకల్పంతో కేశినేని చిన్ని గారు చేస్తా ఉంటే బురద జల్లుతా ఉన్నారు. ఈరోజు చూస్తా ఉన్నాం, రాష్ట్రంలో కూటమి వచ్చినాక మంచి పనులు 4-5 చెప్పుకుందాం, ఎన్నో మంచి పనులు చేశాం. కూటమిలో రాగానే మేము ఏదైతే పెన్షన్ ఇస్తానన్నామో మీరు పెన్షన్ ఇస్తానని 4 సంవత్సరాలుగా 250 రూపాయలు పెన్షన్ పెంచడానికి 4 సంవత్సరాలు 1000 రూపాయలు పెంచారు. మా కూటమి ప్రభుత్వం రాగానే 1000 రూపాయలు కలిపి 4000 రూపాయలు పెన్షన్ ఇవ్వటం మా ప్రభుత్వానికే దక్కిందని మేము అడుగుతా ఉన్నాం. ఇచ్చిన మాట మీద ప్రకారం పేదవాడు గ్యాస్ సిలిండర్, గ్యాస్ బండ కొనుక్కోలేని పరిస్థితుల్లో ఉంటే ఉచిత గ్యాస్ బండ ఇస్తామని చెప్పి ప్రభుత్వం రాగానే ఉచిత గ్యాస్ బండ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా తల్లికి వందనం, అమ్మకు ఒడి అని చెప్పి మీరు ఎలక్షన్ ముందు ప్రతి బిడ్డకి 15,000 ఇస్తానని చెప్పి మీరు ఒకే బిడ్డకి ఇస్తానన్నారు. అంటే ఒక తల్లికి ఇద్దరు బిడ్డలు పుడితే ఒక బిడ్డని మీకు వదిలేసి గంజాయి తాగటానికి వదిలేయాలా అని అడుగుతా ఉన్నాం స్కూల్స్ పంపించకుండా. మీరు 5 సంవత్సరాలు ప్రతి కృష్ణలంక ప్రాంతం కానీ రాష్ట్రం అంతా కూడా మీరు గంజాయి వనం చేశారు. మరి ఈరోజు తల్లికి వందనం అని పెట్టి ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి తల్లిని వందనం కార్యక్రమం పెట్టి తన ఖాతాలో నేరుగా 13,500 రూపాయలు, 13,000 రూపాయలు వేయటం ఇది కూటమి ప్రభుత్వంకే దక్కిందని మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా మహిళలు చాలా మంది కష్టపడతా ఉన్నారు. పల్లెటూరు నుంచి, పట్టణాల నుంచి మరి వాళ్ళకి బస్సు ఎక్కాలంటే ఛార్జీల రూపంలో నెలకి ఒక్కొక్క మహిళకి 1500 రూపాయలు ఖర్చు అవుతుందని కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక ఆలోచన చేసి మరి మా ప్రభుత్వం రాగానే ఉచిత బస్సు ఇస్తానని మాట ఇచ్చి ఉచిత బస్సు ఇచ్చినటువంటి గొప్ప ప్రభుత్వం మాది కూటమి ప్రభుత్వం అని మేము హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ఉచిత బస్సు వల్ల ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడుతున్నారని తెలిసి మరి దసరా నుంచి కూడా ప్రతి ఆటో డ్రైవర్కి 15,000 రూపాయలు ఇవ్వటం అంటే ఇదొక దేశ చరిత్రలో ఒక రికార్డుగా ఉంది. ఎందుకంటే ఒక పక్క లక్షల కోట్లు మీరు అవినీతి చేసి, అవినీతి పాలన చేసి మీరు రాష్ట్రానికి సరైన రాజధాని లేని పరిస్థితుల్లో మీరు వదిలేస్తే ఈ రాష్ట్రాన్ని కాపాడాలని అన్ని పార్టీల్ని మద్దతుతో కూటమిని ఏర్పాటు చేసి కేంద్రం నుంచి నరేంద్ర మోడీని, రాష్ట్రం నుంచి పవన్ కళ్యాణ్ గారిని తీసుకొని ఈ రాష్ట్రానికి మంచి పరిపాలన అందించాలని కూటమిని ఏర్పాటు చేసి మంచి పరిపాలన అందిస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని మీరు 151 సీటు నుంచి 5 లాగేసుకుంటే రెండే 11 సీట్లకే పరిమితం చేసిన ఈ రాష్ట్ర ప్రజలు ఇంకా సిగ్గు లేకుండా మీరు ప్రెస్ మీట్లు పెట్టి సిగ్గులేని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మీరు సిగ్గులేని నాయకులందరికీ మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ కూటమి ప్రభుత్వం వల్ల మళ్ళీ రాజధాని మాకు వస్తుందనే నమ్మకం ఈ ఆంధ్ర రాష్ట్రంలో యువతకు కానీ ఈ రైతులకు కానీ ఒక నమ్మకం కలిగింది. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారో మళ్ళీ నరేంద్ర మోదీ గారిని తీసుకొచ్చి పునర్నిర్మాణం చేశారు 80,000 కోట్లు పెట్టి. మరి ఎంత అభివృద్ధి మీకు కనపట్టలేదని అడుగుతా ఉన్నాం. మీరు ఎదవలు పెట్టుకొని ఫేస్బుక్లో మీడియా ముందు ఏది మాట్లాడితే అది మాట్లాడితే మేము ఊరుకుంటామంటే మేము ఊరుకోం. మొన్నటికి మొన్న పేర్ని నాని ఒక బందర్లో మచిలీపట్నంలో ఒక్క వైసీపీ సిగ్గులేని కార్యకర్త ఇష్టం వచ్చి మాట్లాడితే ఒక జన సైనికులు క్షమాపణ చెప్పిస్తే దాన్ని కులాలకు అంటగడుతున్నాడు పేర్ని నాని. బోషడికే అన్నందుకు పట్టాభి గారు బోషడికే అన్నందుకు పట్టాభి గారి ఇంటికెళ్ళి మరి మీరు వాళ్ళ ఇంటికెళ్ళి కొట్టింది మీరు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. అదేవిధంగా 40 సంవత్సరాల అనుభవం ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ, మరి అలాంటి పార్టీ ఆఫీస్ కేంద్ర కార్యాలయానికి వెళ్ళి మీరు రౌడీ చేసింది దేశ ప్రజలందరూ కూడా చూశారు. మీరు చేస్తే సంసారం, ఎదటోళ్ళు చేస్తే వ్యభిచారం అన్నట్టుగా మీరు మాట్లాడే తీరు ఈ రాష్ట్ర ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ఒక సుధాకర్ అనే ఒక ఎస్సీ డాక్టర్, ఒక గవర్నమెంట్ డాక్టర్ మాస్కులు లేవు, ఇదేమి ప్రభుత్వం అని నిలదీసినందుకు పిచ్చివాణి చేసి చంపించింది మీరు కాదా అని అడుగుతా ఉన్నాం. మీరు కులాల గురించి, పార్టీల గురించి, మతాల గురించి మాట్లాడే సంస్కరణ మీకు లేదని మేము హెచ్చరిస్తా ఉన్నాం. పేరు నాని ఒళ్ళు దగ్గర ఉండి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడపోతే రానున్న రోజుల్లో ఆ 11 కూడా తీసేసి 0 ఇస్తారు. ఈ రాష్ట్ర ప్రజలు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. తూర్పు నియోజకవర్గంలో పేద బడుగు బలహీన వర్గాల కోసం నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజాసేవ చేస్తూ తన సొంత డబ్బుల్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నటువంటి గద్దె రామ్మోహన్ రావు గారిని కానీ మీరు ఈసారి కానీ మాట్లాడితే మీకు బడిత పూజ చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.
వైసీపీ నాయకులు చేసినటువంటి ధర్నా ఏదో ఉందో దాన్ని పూర్తిగా కూటమి పార్టీలందరం కూడా ఖండిస్తూ ఉన్నాం. ఇది వైసీపీ నాయకులు ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులు ప్రజాదరణ పొంది ప్రజల్లో ఆదరణ పొందుతున్నటువంటి సందర్భంలో జనమందరూ కూడా ఎవరైతే ఈ భయాందోళనకు గురయ్యి అసత్య ఆరోపణలు దుష్ప్రచారం చేస్తున్నటువంటి వైసీపీ నాయకులందరూ కూడా ఒక రకమైనటువంటి భయం పట్టుకుంది. పట్టుకుని మన జనం శాంతం మర్చిపోయేటటువంటి పరిస్థితి ఉంది. మనం జనంలో మర్చిపోతే అసలు రాబోయేటటువంటి కాలంలో ఆ 11 సీట్లు కూడా రావు, ఈ కార్పొరేటర్ సీట్లు కూడా రావు మనం అనే యొక్క భయం పట్టుకుని ఎక్కడికక్కడ భయపడిపోయి వాళ్ళు ఆందోళన చెందిపోతా ఉన్నారు. నిద్రలు పడతలేదు పాపం వాళ్ళకి. నిద్రలు పడకుండా వాళ్ళు ఏదో చేయాలని, ఏదేదో అయిపోయింది అయిపోయింది గందరగోళం సృష్టించాలని చెప్పి అసలు ఆ కాంట్రాక్టర్ ఎవరు, ఆ కాంట్రాక్టర్ ఎందుకు వదిలేశాడు, దాని చరిత్ర తెలుసుకోవాలి కదా ముందు వచ్చే ముందు. ఆ మేయరు నేను మొన్న వాళ్ళ కార్పొరేషన్లో కూడా చెప్పాం, మేయర్ రాజీనామా చేయాలి, మేయర్కి కనీసం ఇంగిత జ్ఞానం ఆమె ఆ సీట్లో ఉండటానికి కూడా అనర్హురాలు. ఆమె మేయర్ హోదాలో ఉండి మేయరు విజయవాడ నగరపాలక సంస్థ కార్లు వేసుకుని వైసీపీ ధర్నాకి ఆమె వస్తుందా? ధర్నా కార్యక్రమంలో ఆమె కూర్చుంటుందా? వైసీపీ జెండాలు పట్టుకున్నటువంటి ధర్నాలో మేయర్ రాజీనామా చేయాలా, లేదా రాష్ట్ర ప్రభుత్వం సస్పెండ్ చేయాలి మేయర్ని. ఈ రకమైనటువంటి దాంట్లో పోతిన మహేష్, నువ్వు ఏ పార్టీలోంచి వచ్చావు? పవన్ కళ్యాణ్ గారు పెట్టినటువంటి రాజకీయ భిక్ష నీకు. పవన్ కళ్యాణ్ గారు లేకపోతే నువ్వు అసలు ఎవరు? Who is Pothina Mahesh? నీ స్థాయి ఏంటి? నువ్వు అసలు నీ స్థాయి ఎక్కడి నుంచి వచ్చింది? నీ ఆరంగేట్రం ఏ పార్టీలోంచి వచ్చావు నువ్వు? నువ్వు పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పుకుని 5 సంవత్సరాలు నువ్వు ఆ పార్టీలో ఉండి ఆ పార్టీలో ఆ పెద్ద మనిషి నిన్ను గౌరవిస్తే, ఇవాళ నువ్వు ఎవరినైతే తిట్టి ఎవరినైతే సన్నాసి అన్నావో, ఎవరైతే ఎదవన్నా వాళ్ళని వాటేసుకుని వాళ్ళు మగవాళ్ళని చెప్తావా? సిగ్గు చరం ఉందా నీకు?
నీకు ఇదే ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. రాబోతున్న ఎన్నికల ఎలక్షన్లు, మున్సిపల్ ఎలక్షన్లు, నువ్వు కనీసం నువ్వు ఒక నాయకుడు అని, నువ్వు పరిణత గల చెందినటువంటి నాయకుడిగా నువ్వు ఏదైనా ఒక డివిజన్ కార్పొరేటర్గా పోటీ చేయి. నీకు దమ్ముంటే నువ్వు ఆ డివిజన్లో గెలువు, ఏదో ఒక డివిజన్లో నీకు ఇష్టమైన డివిజన్ ఏరుకో, నీకు ఇష్టమైనటువంటి 64 డివిజన్లో ఏ డివిజన్ కోరుకో, నువ్వు ఆ డివిజన్ నుంచి నువ్వు కార్పొరేటర్గా గెలువు. నువ్వు స్థాయి గద్దె రామ్మోహన్ రావు గారిని విమర్శించే స్థాయి అనేది. వాళ్ళ గద్దె రామ్మోహన్ రావు గారు పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకి ఒక పక్కన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి సంక్షేమ పథకాలతో పాటు ఆయన వ్యక్తిగతంగా వందలాది రూపాయలు, లక్షలాది రూపాయలు ప్రజా సొంత నిధులు ఖర్చు పెడతా ఉంటే ఆయన ప్రజల్లో కనపడతలేదా? నువ్వు బందర్ రోడ్లో నుంచుని గద్దె రామ్మోహన్ రావు కనపడతలేదని చెప్పి బందర్ రోడ్లో నువ్వు నుంచో 5 నిమిషాలు రాళ్ళు ఇచ్చుకుని కొట్టపోతే అడుగు పోతిన మహేష్ నేను ప్రజలు రాళ్ళు తీసుకుని పేదవాడు రిక్షా ఇచ్చినటువంటి రిక్షా మీద వెళ్ళేటటువంటి పేదవాడు కానీ, కూరగాయలు అమ్ముకునే పేదవాడు కానీ రాళ్ళు ఇచ్చుకుని కొడతారు నిన్ను. నువ్వు వాళ్ళ అసత్యాలు. వీళ్ళందరూ ఏంటంటే ఇది ఒక దొంగల ముఠ. ఈ దొంగల ముఠ ఏంటంటే వీళ్ళని మర్చిపోతున్నారు కాబట్టి 2 రోజులకి 3 రోజులకి ఏదో జరిగిపోయింది. వాళ్ళు విజయవాడ ఉత్సవం ఎంత బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాల్ని దేశం మొత్తం చూడాలని చెప్పి ఎంపీ గారు ప్రయత్నం చేస్తూ ఉంటే ఏదో జరిగిపోయింది. ఇవాళ 45 లక్షల రూపాయల దేవస్థానానికి ఆ 10 రోజులకి వాళ్ళకి చెల్లించి విజయవాడ ఉత్సవాన్ని ఏర్పాటు చేస్తుంటే ఈ దొంగల మూట అంతా చేరి మాజీ మంత్రివర్యులు ఎల్లంపల్లి సీను అసలు ఆ గుళ్ళో సింహాలు, వెండి సింహాలు ఏమైపోయినాయి, ఎక్కడికి ఎత్తుకుపోయాయి అంత మటుకు తెలియదు. నువ్వు ఆ మాట్లాడేది. అందుకని ఏంటంటే జనం మర్చిపోతా ఉన్నారు మిమ్మల్ని శాంతం మీరు కనుమరుగైపోయేటటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఏంటంటే ఇట్లాంటి చౌకబారు ప్రకటనలు, దుష్ప్రచారాలు, అసత్యాలు, అబద్ధాలు ఇవన్నీ కూడా ఏంటంటే సొంత మీడియా వాళ్ళకి 2-3 ఛానల్స్ ఉన్నాయి కాబట్టి వాటన్నిటి ద్వారా ప్రజల్లోకి వెళ్ళాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది కలగానే మిగిలిపోతుంది వాళ్ళకి. రాబోయేటటువంటి ఇప్పటికే 24 అసెంబ్లీలో బుద్ధి చెప్పారు. తర్వాత జరిగినటువంటి బై ఎలక్షన్లో ఒంటిమిట్ట, పులివెందులో కూడా మీ కనీసం డిపాజిట్లు రానటువంటి పరిస్థితి మరి రాష్ట్ర ప్రజలు ఇచ్చారు. అట్లాగే రేపు జరిగేటటువంటి మున్సిపల్ ఎలక్షన్లో కూడా మీకు చెంపదెబ్బలు గట్టిగా పడటం ఖాయం. ఈ రాష్ట్రం 106 అయినా 600 అయినా ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, మరి Pawan Kalyan deputy chief minister Pawan Kalyan గారి నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం ఎవరూ ఊహించినటువంటి రీతిలో అభివృద్ధి చెందడం ఖాయం. దీన్ని తప్పకుండా కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తారు.
అదేవిధంగా ఏదైతే నిన్న వన్ టౌన్ ఒక పిచ్చి కుక్క పోతిన మహేష్ అనే పిచ్చి కుక్క వచ్చి గద్దె రామ్మోహన్ గారు ఎమ్మెల్యే గారు కనపడలేదు అని చెప్పి అంటాం హాస్యాస్పదం. ముందుగా మీ యొక్క నాయకుడు, మీ పార్టీ అధినాయకుడు, అదేవిధంగా మీ ఎమ్మెల్యేలందరూ కూడా కొంచెం ఉన్నా సిగ్గు ఉందా, శరం ఉందా? మీరు ప్రజల చేత ఎన్నుకోబడి ప్రజల యొక్క ఏదైతే ట్యాక్సీల రూపంలో వచ్చి మీ శాలరీలు తీసుకుంటూ అసెంబ్లీ గేటు కూడా ఎక్కకుండా ఈ రోజు వరకు ఉన్నటువంటి మీరా మాట్లాడేది ఏదైతే మన గద్దె రామ్మోహన్ గారి విషయంలో కానీ, చంద్రబాబు నాయుడు గారి విషయంలో కానీ, కూటమి ప్రభుత్వం విషయంలో కానీ మీకు మాట్లాడే అర్హత లేదని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వం తరఫున మేము ముందుగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా పోతిన మహేష్ గతంలో నీ యొక్క జీవిత చరిత్ర ఏంటి, ఇప్పుడేంటి అన్నది నువ్వు తెలుసుకొని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు మా సహోదరుడు అన్నట్టుగా దుర్గగుడి రథం విషయంలో సింహాలు పోతే, వెండి సింహాలు పోతే పట్టించుకున్నటువంటి మీరు మాట్లాడే ఇది అర్హత లేదు మీకు. అదేవిధంగా మన గుణదల వ్యక్తి అయినటువంటి దోపిడీదారులు, దోపిడీ ముఠా వీళ్ళందరూ కలిపి గద్దె రామ్మోహన్ గారి విషయంలో మాట్లాడటం అనేది చాలా సిగ్గుచేటి విషయం. మీరు ముందు మీరు బుద్ధి తెచ్చుకొని ప్రజల్లో మంచి పనులు చేస్తూ, ప్రజలు ప్రభుత్వం చేసే మంచి పనుల్ని ప్రోత్సహిస్తూ మీరు ముందుకెళ్తే కనుక మీ గతం వచ్చే తరాన్ని అలా ఉంటుందేమో కానీ, అదేవిధంగా ఇదే విధంగా వెళ్తే కనుక మీరు జీరో అవ్వడం ఖాయము. కాబట్టి మీరందరూ బుద్ధి తెచ్చుకొని ప్రజలకి సేవ చేయండి అని కోరుకుంటున్నాం.